దేవుడు నిర్ణయించినటువంటి ఆ కోటాను కోట్ల ప్రపంచాల్లో, అలాగే తర్వాత సృష్టించబోతున్న నూతన సృష్టిలో మనల్ని వాడుకోవాలనుకుంటున్నాడు. ఈ రెండు ప్రణాళికల కోసం అసలు మనల్ని సృష్టించాడు. మన జీవితంలో మనకు అనుమతించే ప్రతి పరిస్థితి సమకూడి మన మేలుకే వచ్చింది. ఎప్పుడైతే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది క్రీస్తుకు చెందిన వారం అయ్యామో అప్పటి నుండి పూర్తిగా మన లైఫ్ని దేవుడు తన చేతుల్లోకి తీసుకున్నాడు. అప్పులైనా, బాధలైనా, ఇరుకులైనా, నిందలైనా, వ్యాధులైనా, ఇబ్బందులైనా, కష్టాలైనా, కన్నీళ్ళైనా, రోగాలైనా, నిందలైనా, అవమానాలైనా, ఏ విధమైన సమస్య అయినా మనకు వచ్చింది అంటే అది కేవలం మన మేలు కోసం దేవుడు అనుమతిస్తే తప్ప రావటానికి లేదు. దేవుని అనుమతి అయి వచ్చినా దేవుడే దాన్ని తొలగించటకు నమ్మకస్తుడు, సమర్థుడు అనే విషయాన్ని గ్రహించి ఇక దృష్టి దాని మీద నుంచి మళ్ళించాలి. దేని మీద నుంచి మళ్ళించాలి? అసలు ఏ అంశం కోసం మనం దేవుడి దగ్గరకు వచ్చామో ఆ పాయింట్ని పక్కన పెట్టేసేయాలి. వాస్తవంగా నేను కూడా అగచాట్లలో దేవుని పాదాల దగ్గరికి వచ్చినా వచ్చినాక మ్యాటర్ అర్థమైంది కనుక ఆ అంశం నుంచి నా దృష్టి మళ్ళించా. అప్పటిదాకేమో ఇక అదే ప్రపంచం, వామ్మో ఈ సమస్యల నుంచి బయటపడతామా లేదా, ఈ కష్టాలు గట్టెక్కుతాయా లేదా, ఒక కొలిక్కి వస్తామా లేదా, అనుకున్నవి జరుగుతాయా లేవా, ఏందో అన్నీ అనుకోని జరుగుతున్నాయి, అనుకున్నది ఒక్కడ జరగట్లా, ఈ బతుకేందో అని ఇంత చిన్న జీవితం కొండలాగా మారి ఆ సమస్యల వలయంలో ఏమి అర్థం కాక అయోమయంలో ఇక అదే ప్రపంచం, అదే ఆలోచన, అదే దిగులు, అదే విచారం, అదే ప్రపంచంగా బ్రతికే పరిస్థితి. కానీ ప్రభు దగ్గరికి వచ్చినాక ప్రభువుని చూసి వాటి వైపు చూస్తే అసలు అవి అసలు మనం ఆలోచించాల్సిన విషయాలే కాదు అని తేలిపోయింది. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన చూసిన తర్వాత అప్పటిదాకా నన్ను వెంటాడిన సమస్యలు ఏవైనా సరే అవి లెక్కలోవి కావు, అసలు వాటి గురించి నేను ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇదిగో కొండంత దేవుడు, పర్వత సమానుడైన దేవుడు నాతో కూడా ఉన్నాడు. నా జీవితంలో అవన్నీ ఉన్నాయని ఆయనకు తెలియదా? తెలిసి అనుమతించిన దేవుడు తగిన కాలం ముందు తీసేయడా? తీసేయకపోవడానికి ఆయన ఏం చేతగానోడా, అసమర్థుడా, బలహీనుడా, అయోమయం గందరగోళమా? జ్ఞానవంతుడైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చడానికి సమర్థుడు.
అబ్రహాముకి వాగ్దానం చేశాడు, నీ పిల్లల్ని కాపాడుతాను, పిల్ల పిల్ల తరం నేను తోడై ఉంటానని. ఆ వాగ్దానం అప్పటి నుంచి ఇప్పటిదాకా నెరవేరుస్తానే ఉన్నాడు. ఇజ్రాయేలు దేశం మొత్తంలో ఉన్న జనాలందరూ ఎవరో తెలుసా? అబ్రహాం అనే ఒక్కడికి పుట్టిన సంతానం అది. అబ్రహాం అనే ఒకడికి పుట్టిన సంతానమే ఒక దేశం అక్కడ. అరబ్ కంట్రీస్ అన్నీ ఏంటో తెలుసా? అబ్రహాముకి మరొక భార్య ద్వారా కలిగించిన సంతానం అరబ్బులు చాలా వరకు. అంటే ప్రపంచ జనాభాలో బాగా గుర్తింపబడ్డ జనాభా ఇజ్రాయిల్ అప్పటి నుంచి ఇప్పటిదాకా. ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి జనాభా మొత్తం పన్నెండు గోత్రాల ప్రజలు. వాళ్ళందరూ యాకోబుకు పుట్టారు. యాకోబు ఇస్సాకు పుట్టాడు, ఇస్సాకు అబ్రహాముకు పుట్టాడు, అబ్రహాం కుటుంబం అదంతా. ఇజ్రాయెల్ దేశం అంటే అబ్రహాం ఫ్యామిలీ. ఆ ఒకడికి అతని విశ్వాసాన్ని బట్టి దేవుడు చేసిన ప్రామిస్, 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 ప్రమాణము లేదా వాగ్దానము. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంత పర్ఫెక్ట్గా దేవుడు పనిచేశాడో తెలుసా? ఆ జాతిని లేకుండా చేయటానికి ఎంతోమంది రాజులు నడుంగట్టినా ఆ రాజులు నాశనం అయ్యారు, కానీ ఆ జాతి లేకుండా పోలేదు. ఇప్పటికీ అది ప్రజెంటే, ఇప్పటికీ సజీవంగా నిలిచే ఉంది. ఇప్పటికీ.